పిలిపించిన వచ్చిండు, లాకేసిర్రు అంతే. ఏం జరిగిందంటే మాకిద్దరికి గొడవ అయింది, మా ఆయనకు నాకు గొడవ అయిన తర్వాత ఏమైందంటే ఆడ లొల్లై లొల్లై ఇంటికి తీసుకొచ్చిండు. మా నాన్న మంచిగా లేక ఇంటికి వచ్చిన ఆయన ఇక ప్రతి దానికి చిన్నదానికి పెద్దదానికి ప్రతి దానికి లొల్లి పెడతా అంటే నేను ఇట్లా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా సరిగా. ఇష్టపడితే నచ్చిండు, బలవంతం లేదు ఇలా, ఎవరు చేసింది ఏం లేదు. ఇవాళ ఏం జరిగిందంటే ఆయన వచ్చి ఇంట్లో ఇంట్లోకి వచ్చిండు, నేను ఇంట్లోకి వచ్చిన డోర్ వేసిర్రు సార్, తాళం వేసుకున్నారు. ఎన్ని నెలలు అంటే ఇప్పుడు సిక్స్ మంత్ సెవెన్ మంత్ అవుతుంది, ఏడు ఎనిమిది నెలలు. రాస్తా ఇస్తా అని చెప్పిన. పిల్లలు నాతోనే ఉన్నారు కదా. ఏందంటే ఇక చిన్న చిన్న గొడవలు ప్రతిదానికి అనుమానించుడు, దానికే కారణం ఇక అది. పది సంవత్సరాలు పెళ్ళైంది కానీ ఇక చూసుకునే మంచిగా లేదు ఇప్పుడు. ప్రతిదానికి చీటి మాటికి గొడవలు పెట్టుకుంటా పంచాలు పెట్టుకుంటా ఇదే లొల్లిగా. అంటే ఇక మా వాళ్ళు కుదిరించిన సంబంధం, లవ్ మ్యారేజ్ ఏం కాదు ఇది. ఏమున్నది ఏమనుకోలే, ఇంకా చేయడానికి ఏముంది ఇక.